ఒరిజినల్ మిర్రర్తో ఈరోజు లగ్జరీ వర్క్ అనేది చేద్దాం. నేను వేలుతో పట్టుకుని ఇలా లోడింగ్ అనేది కుట్టేస్తున్నాను. మీరు ఖచ్చితంగా గమ్ అనేది ఆరబెట్టిన తర్వాత ఒక పావు గంట తర్వాత కుట్టండి.
గమ్తో అతికించుకోండి, ఎందుకంటే మీకు ఒక ఐడియా తెలియాలని చెప్పి వదిలాను. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గట్టిగా పట్టుకుంటాను, ఖచ్చితంగా ఇది ఊడదనమాట. దానివల్ల ఏంటంటే వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఏంటంటే మీకు అలవాటైనప్పుడు ఈజీగా మీరు ఇలా వేలుతో పట్టుకుని చేసేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు లోడింగ్ అనేది చేస్తున్నాను my dear friends. Loading అనేది ఏంటంటే చూడండి, జాగ్రత్త చూడండి, ఈ లోడింగ్ అనేది చేసేస్తున్నాను. చూసారా, ఇటు రెండు అటు రెండు. ఇది ఒరిజినల్ మిర్రర్, ఒరిజినల్ మిర్రర్ యొక్క లోడింగ్ అనమాట. ఓకే my dear friends, ఇప్పుడు లోడింగ్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. ఎందుకంటే వీడియో అనేది లాంగ్ అయిపోయింది కాబట్టి స్కిప్ చేస్తున్నాను. చూడండి డియర్ ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది ఇక్కడికి. ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత ఏమైందంటే చూడండి ఒకసారి చూడండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే అవుట్లైన్ అనేది ఒక బ్లూ కలర్ అనేది దాని మీద నుంచి కుడుతున్నాను. బ్లూ కలర్ అనేది తీసుకుని కుడుతున్నాను అనమాట. చూసారు కదా, ఇలా కుట్టేసిన తర్వాత చూడండి మీరు ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది బ్లూ కలర్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. చూడండి, 10 నెంబర్ సూది అనేది సన్న సూది అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేశాను, జర్దోసి అనేది ఒక చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. చేసుకుని చక్కగా ఒక్కొక్క జర్దోసి ముక్క అనేది వేసేయండి. ఇలా చక్కగా నేను వేస్తున్నాను చూడండి. ఇప్పుడు జర్దోసి అనేది దీంట్లో సూదిలో పెట్టి చక్కగా వేస్తున్నాను. అలా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని ఇలా వేసేయండి. చూసారు కదా, రింగ్ అనేది అటు తిరిగింది. అలాగే ఆపోజిట్ అనేది వేయండి, ఎందుకంటే ఇది లెక్క అనేది కరెక్ట్గా రావాలంటే ఆపోజిట్ కూడా ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఖచ్చితంగా my dear friends, ఎవరైతే మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకోవాలన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో మాత్రం చూడకుండా మర్చిపోవద్దు. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది లగ్జరీ వర్క్లో ఒక వర్క్, ఎలా ఏంటి అనేది తెలియాలంటే ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఈ ఫైనల్ దాకా చూడాలి. మీరు ఇలా చూడండి, 10 నెంబర్ సూత్తో జర్దోసి అనేది ఎక్కించుకుని వేస్తున్నాను. అలా చక్కగా ఇలా వేసేయండి. వేసేస్తే ఆ రింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, రింగ్ అనేది వచ్చింది. ఇలాగే మళ్ళీ ఈ పక్క అనేది రావాలి, ఎందుకంటే నాలుగు పక్కల సమానం అనేది చేయాలి my dear friends. చాలామంది ఏంటంటే ఎడాపెడా వేసుకుంటూ వెళ్ళిపోతారు, కానీ అది ఏమైందంటే ఒక చోట ఎక్కువ తక్కువ వచ్చింది. అలా రాకూడదంటే ఖచ్చితంగా ఇలా సమానం అనేది వేయాలి. ఓకేనా? ఇప్పుడు రింగ్ అనేది వచ్చేసింది. ఆ రింగ్ అనేది ప్రాబ్లం కాదు, మెయిన్ ఏంటంటే అలా వేసామా లేదా అనేది మెయిన్ విషయం అన్నమాట. ఓకేనా? ఇలా రింగులు అనేవి వేసిన తర్వాత నాలుగు వైపులు రింగులు వేసేస్తున్నాను. ఆ తర్వాత ఏం చేయాలనేది కూడా చూపిస్తాను చూడండి my dear friends, ఎలా ఏంటి అనేది చూడండి. నాలుగో వైపు కూడా వేసాను. ఇలా రింగ్ అనేది వచ్చేసింది ఇటు పక్క. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తాను, మళ్ళీ ఈ మధ్యలో తీసుకోండి చక్కగా, ఈ మధ్యలో తీసుకుని ఒక రింగ్ అనేది చక్కగా అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎందుకంటే వీడియో అనేది స్కిప్ చేయాలంటే ముందు ఎక్కువ టైం పట్టింది కాబట్టి నేను ముందు ఒక సెక్షన్ అనేది చూపిస్తాను my dear friends. జాగ్రత్తగా ఇలా సూది అనేది దగ్గరగా దగ్గరగా దించండి. దించిన తర్వాత చక్కగా ఇలా చేయండి. చేసిన తర్వాత ఒకవేళ ఇది తిరిగింది అనుకోండి, దాన్ని సరి చేసుకోండి సూదితో. ఇలా చక్కగా సరి చేసుకుంటే అక్కడ సరి అయిపోతుంది. ఏమైనా డౌట్ ఉంటే నేను చూపిస్తాను తర్వాత నెక్స్ట్ అనేది ఎలా అంటే ఏంటనేది. ఇలా చేయంగానే సరి అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా మళ్ళీ దీంట్లో తీసుకుని చక్కగా ఇలా అనేది సరి చేసుకోండి. ప్రతిదీ కూడా లూజ్ అనేది వదిలేయండి హ్యాండ్తో. వదిలేసిన తర్వాత ఏం చేయాలంటే చూడండి ఒకసారి జాగ్రత్తగా my dear.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా చక్కగా దగ్గర దగ్గర అనేది ఇలా మిర్రర్కి చుట్టూ వేసుకుంటూ వెళ్ళడమే.
ఇలా
చూసారా, ఇలా రింగ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏమైంది, లగ్జరీ వర్క్ అనేది మీకు చివరిగా తెలియాలంటే ప్రతి దాని మధ్యలో గ్యాప్ ఉన్న దాంట్లో కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే వర్క్ అంతే. అర్థమైంది కదా? నేను ఇప్పుడు ఎలా చేస్తున్నాను, రింగులు చూసారా, ప్రతి మధ్య మధ్యలో రింగులు అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఈ లగ్జరీ వర్క్లో. ఓకేనా? ఈ వీడియోని లైక్ చేయండి my dear friends. ఖచ్చితంగా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద నెంబర్ ఉంది కదా, 8099158300కి WhatsApp SMS చేయండి. ఈ లగ్జరీ వర్క్లో ఒక వర్క్ కాబట్టి చూడండి, ఇవన్నీ వేసేసా, సమానం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ మధ్యలో తీసుకోవాలి. ఎక్కడ ఒక మధ్యలో అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ అవి ఫిల్ చేయాలి my dear friends. Fill చేసిన తర్వాత ఏమైందంటే మీకు వర్క్ అనేది అప్పుడు అక్కడ నుంచి మొదలైద్ది అసలు ఈ వర్క్ యొక్క విధానం అనేది. చూడండి, ఇక్కడతో వేసా, ఇక్కడతో కంప్లీట్. ఓకేనా? ఈ కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళాలి మధ్య మధ్యలో. ఇవి ఏంటంటే బాగా బయట దేశాల్లో ఎక్కువ నడుస్తాయి my dear friends ఈ వర్కులు అనేవి, ఈ లగ్జరీ వర్క్స్ అనేవి. మిర్రర్స్కి చుట్టూ వేయడం అనేది, పూసలు వేసి వేస్తారు అవుట్లైన్ అనేది. నేను కలర్ వేసాను, బ్లూ కలర్ అనేది వేసి చూపించడానికి నేను వేసాను అనమాట. ఎందుకంటే ఆపోజిట్ ఇంకో కలర్ వచ్చింది కాబట్టి. చూడండి my dear friends, work అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలంటే, ఖచ్చితంగా మీకు 100% వర్క్ రావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి. దీనికన్నా మరి మరి ఎన్నో వర్కులు అనేవి దాంట్లో ఉన్నాయన్నమాట. యాప్ ద్వారా మేము వర్క్ అనేది నేర్పిస్తున్నాం కేవలం 499కి. ఖచ్చితంగా మీకు వర్క్ అనేది నేర్చుకోవాలి 100% మేము ముందుకెళ్ళాలంటే మేము అందజేసే సూదులు కూడా స్పెషల్ క్వాలిటీ అన్నమాట. ఖచ్చితంగా వర్క్ అనేది వస్తుంది. చూసారుగా, ఈ రింగ్స్ అనేవి ఒక లైన్లో వచ్చేసాయి అన్నమాట. ఖచ్చితంగా ఒక్కొక్క మధ్యలో వేసుకుంటే విధానం అనేది అది కరెక్ట్. నేను ఏదైతే చూపించుకెళ్ళానో ఆ విధానం అనేది యూజ్ చేయండి my dear friends, ఎక్కడ మిస్ అవ్వకుండా.
ఖచ్చితంగా మీకు అన్ని వర్క్ ఈజీగా మీకు వర్క్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధానం అనేది ఇలా రింగులు అనేవి పెట్టుకుంటూ ప్రతి ప్రతి మధ్యలో కూడా వేసుకుంటూ వెళ్ళిపోండి. ప్రతీది కూడా చక్కగా ఇలా వేసుకోండి. లగ్జరీ వర్క్ అనేది ఇది హై క్వాలిటీ వర్క్ కాబట్టి మీకు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా వీడియోస్ అనేవి చేస్తాను my dear friends. దానికన్నా ఈ లగ్జరీ వర్క్ అనేది మీరు ఒకసారి స్టాండర్డ్గా తెలుసుకోవాలి. అందుకని ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. జాగ్రత్తగా చూడండి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే వర్క్ అనేది నేర్చుకోవాలంటే మీ యాప్ ద్వారా ప్రతి వర్క్ కూడా నేర్పిస్తున్నాం my dear friends. ఖచ్చితంగా ఎవ్వరు ఎంటైర్ యూట్యూబ్లో కానీ దేంట్లో కానీ అంత తక్కువగా ఎవరు పెట్టలేదు my dear friends. దాంతోపాటు దాంట్లో ఎంత నాలెడ్జ్ అనేది ఉందంటే మెజర్మెంట్స్, ప్రింట్ వేయడం, ప్రతీది కూడా వర్క్ అనేది రావడానికి యాప్ అనేది యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ ఫైనల్ది కూడా వేసాను. ఫైనల్ది కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు రింగ్స్ అనేవి సమానం అయిపోయాయి అన్నమాట. అయిపోయిన తర్వాత ఏం చేయాలి చూడండి, ఒకసారి ఏం చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఎలా ఏంటి అనేది ఇప్పుడు మొదలైద్ది. చూడండి, 2 4 8 తీసుకోండి దారం అనేది ఈ చేతి పని సూదిలో. ఇప్పుడు చూడండి, ఇలా తీసుకోండి. తీసుకుని కొంచెం ఇలా టైట్గా ఉండేటట్లుగా తీసుకుని చక్కగా ఏదైతే ఉందో చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి కంపల్సరీగా ఒక ఏరియా వరకు కంపల్సరీగా మీరు ఏదైతే కలర్ ఉంది చూసారా, దారం అనేది లోంగా అనేది అలా తీసుకుని ఇలా చేసుకోండి. కొంచెం లాగండి. లాగిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా అలాగే సేమ్ సిచ్యువేషన్ అంటే డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్త చూడండి. ఇలా అనేది లాగిన తర్వాత ఖచ్చితంగా ఒక గ్యాప్ వరకు, ఒక మూమెంట్ వరకు ఖచ్చితంగా ఇలా వేయాల్సిందే. అర్థమైంది కదా? చూడండి, జాగ్రత్త చూడండి my dear friends. ఇది ఇలా కొంచెం లాంగ్గా ఇలా పెట్టుకుని ఇలా కొంచెం లాగడమే. లాగిన తర్వాత ఏమైందంటే కొంచెం దూరంలో ఇలా వేసేయడమే. ఇలా వేసుకుంటూ వెళ్ళాలి ప్రతి దానికి కూడా. చూడండి జాగ్రత్తగా, ఎందుకంటే ఈ లగ్జరీ వర్క్లో ఒక లగ్జరీ వర్క్ కాబట్టి ఇది ఇంపార్టెంట్ వర్కే, చాలా డిమాండ్ ఉన్న వర్క్ మార్కెట్లో ఇది. ఎందుకంటే కాస్ట్లీ వర్క్లోనే యూజ్ చేస్తారు. లక్షలు విలువ చేసే ఏదైతే బ్లౌజెస్ ఉన్నాయి కదా, దాంట్లోనే ఈ వర్క్ అనేది యూజ్ చేస్తారనమాట. చూడండి, ఇలా చక్కగా ఇలా తీసుకోండి. తీసుకుని ఈ సూదిలోంచి ఇలా తిప్పి దగ్గర చేసి కొంచెం అనేది కొంచెం దూరంకి ఇలా వేసుకోండి. ఆ కలర్ అనేది కనిపించాలన్నమాట. అర్థమైంది కదా? ఇలా ప్రతీది కూడా వేసుకుంటూ వెళ్ళడమే. చూడండి my dear friends, జాగ్రత్తగా ఇలా ప్రతీది కూడా ఇలా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. అదే వర్క్ అన్నమాట. దీంట్లో ఏమైందో చివరి దాకా స్కిప్ చేస్తున్నాను వీడియో, ఇంకా నెక్స్ట్ వర్క్ ఉంది కాబట్టి నెక్స్ట్ దాకా చూద్దాం. ఇలా చక్కగా కొంచెం ఇలా లాగి టైట్గా క్రాస్గా వేసి కొంచెం దూరం అనేది వేసేయడమే. ఆ దారం కూడా కనిపించాలి. చూసారు కదా, ఇలా కనిపించాలి దారం అనేది.
ఫైనల్గా చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫైనల్గా ఏంటంటే ఫైనల్గా కూడా వేసేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి my dear.
Hi friends, ఒక గొప్ప ఆఫర్. మా దగ్గర ఉన్న అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్నా మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో అడ్వాన్స్ నుంచి బేసిక్ లెవెల్ వరకు ప్రతిదీ కూడా మీకు బ్రైడల్ డిజైన్స్ కుట్టే స్థాయికి వెళ్ళే ఒక మంచి ఆఫర్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మా దగ్గర ఉన్న రెండు రకాల మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్నా కూడా మీరు ఈ కోర్సులో అర్హులు అవుతారు. మరియు మా దగ్గర ఉన్న అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఆఫర్ అనేది వర్తిస్తుంది. కింద నంబర్లకి కాంటాక్ట్ చేయండి. లేదా మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి, 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది పూర్తిగా లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. 100% మీరు వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. కింద నంబర్లకి కాంటాక్ట్ చేయండి.
కూడా ఈ వీడియో అనేది పంపిస్తాము. అంటే ఇది N58 design అనమాట, trending డిజైన్ ఇది. ఈ డిజైన్ కూడా ప్లేలిస్ట్లో వెళ్ళి చూడండి, చక్కగా కుట్టడం అనేది పూర్తిగా చూపించడం జరిగింది.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఒక గొప్ప ఆఫర్, లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర చిన్న మగ్గం ఉంది, ఆ మగ్గం తీసుకున్నా మీకు ఈ కోర్స్ అనేది ఫ్రీగా లైఫ్ టైం ఇవ్వడం జరుగుతుంది. లేదా పెద్ద మగ్గమైనా తీసుకున్నా మీకు లైఫ్ టైం అనేది కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్నా కూడా ఈ కోర్స్ అనేది మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో మీరు ఖచ్చితంగా వర్క్ నేర్చుకుని నలుగురికి నేర్పించేటట్లుగా, ఒక షాప్ మెయింటైన్ చేసేటట్లుగా, ప్రతి వర్క్ను కూడా టైం టేబుల్తో సహా మీరు ఇన్స్టిమేషన్ వేసేటట్లుగా, బిజినెస్ ఐడియాలతో సహా మీకు ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ఇది 4 నెలల్లో కంప్లీట్ అవుతుంది. మీరు కొన్ని రోజుల్లోనే ఈ కోర్స్ అనేది ఆఫర్ అనమాట. మీరు ఈ కోర్సులో జాయిన్ అవుతే ఈ 4 నెలల్లో ఈ కోర్స్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అక్కడ నుంచి మీరు ఎన్ని సంవత్సరాలైనా మీకు వ్యాలిడిటీ అనేది ఉంటుందన్నమాట, లైఫ్ లాంగ్ అనేది.
ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. కింద కనిపించే నంబర్లకి మీరు కాల్ చేసి రిజిస్టర్ అనేది అయిపోండి. ఇది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే.
డిజైన్ కూడా
డియర్ ఫ్రెండ్స్ ఇలా చక్కగా వేసేయాలి. ఇప్పుడు వచ్చేసింది చూసారా లగ్జరీ వర్క్ అనేది ఎలా వచ్చింది. మళ్ళీ దీంట్లో ఏం చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి సూదిలో ఎక్కించుకున్నాను, వేరే కలర్ అనేది ఆపోజిట్ శారీలో ఏదైతే వేరే కలర్ ఉండిద్దో ఆ కలర్ కానీ వేయాలన్నమాట ఖచ్చితంగా. తీసుకుని ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది చమ్కీ అనేది యూజ్ చేయాలి. చమ్కీ అనేది ఏంటంటే ఇప్పుడు నుంచి ఈ 92 నుంచి ఇప్పుడు దాకా ఫేమసే my dear friends. ఇది ఎల్లప్పుడూ కూడా ఫేమసే ఉంటుంది. ఈ మార్కెట్లో ఇది ఖచ్చితంగా దొరికిద్ది అనమాట. ఈ చమ్కీ ఏంటి, ఇప్పుడు చమ్కీలు వాడతలేదుగా అంటున్నారు. ఎప్పుడు 2016 నుంచి చమ్కీలు అనేవి తగ్గించారు. చమ్కీలు ఎందుకు, జర్దోసి అయ్యి వాడాలి, చమ్కీ అంటే చీప్ అన్నట్టుగా తీశారు. కానీ మళ్ళీ చమ్కీ అనేది లేటెస్ట్ అయిపోతుంది ఇప్పుడు మార్కెట్లో. ఏంటంటే చాలామంది ప్రశ్న అడుగుతున్నారు, కొందరైతే చమ్కీ మీరు ఎవరు యూజ్ చేయరు కదా, మీరెందుకు యూజ్ చేస్తున్నారు? కానీ చమ్కీ వాల్యూ అనేది వేరు, దాని లుక్ దానికే, దాని బ్రాండ్ దానికే, మళ్ళీ అది లేటెస్ట్ అయిపోయింది. కాబట్టి చమ్కీ అనేది ఖచ్చితంగా తీసుకుని మీరు ఈ లోంగా నాట్ అనేది చక్కగా దీని రెండింటి మధ్యలో ఇలా వేసేయండి. ఓకేనా? ఇది ఎంత లగ్జరీ వర్క్ అయిపోయింది అంటే నేను ఒక ముక్కలో చెప్పను my dear friends. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది, మీరే చూస్తారు కానీ స్వయంగా.
చూడండి, ఇది లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఇది జర్దోసి మరియు లొంగా నాట్స్ రావడం వల్ల ఇది హెవీ వర్క్ అయిపోతుంది. ఇలా మీరు చుట్టూ బార్డర్ లాగా నెక్ చుట్టూ వేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ హ్యాండ్స్కి చుట్టూ అనేది ఈ వర్క్ చేసుకుంటే పైపింగ్ పెట్టి బ్లౌజ్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాంటి వర్క్స్ అనేవి చిన్న చిన్న స్టోన్స్ మిర్రర్స్తో కూడా పెట్టుకోవచ్చు. అంటే ఒక స్టోన్ వేసి పూస వేసి మళ్ళీ ఇంకో పెద్ద పూస వేసి ఆ చుట్టూ ఈ వర్క్ కూడా చేసుకోవచ్చు. రకరకాల ఐడియాస్ అనేవి ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఎన్నో ఐడియాస్ అనేవి మీరు క్రియేట్ చేసుకోవచ్చు ఈ వర్క్ విషయంలో.
ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే స్టోన్ పెట్టి కూడా సేమ్ వర్క్ అనేది చేయవచ్చు. కాదు మీకు బాదం షేప్ స్టోన్ అయినా పెట్టుకోవచ్చు. రకరకాలుగా మీరు ఐడియాస్ అనేవి ఒక్కొక్క బాదం షేప్ అనేది నెక్ చుట్టూ వేసుకోవచ్చు. వేసుకున్న ఇది లగ్జరీ వర్క్ అయిపోతుంది. హ్యాండ్ వర్క్ కూడా మగ్గం వర్క్ కూడా రెండు కలిపి వస్తాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మీరు హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఆ హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి కావాలనుకుంటే ఖచ్చితంగా కిందున్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తామన్నమాట. ఇలాంటి వర్క్స్ అనేవి ఏంటంటే హ్యాండ్ వర్క్ మరియు మగ్గం వర్క్ రెండు కలిపి ఇలాంటి లగ్జరీ వర్క్స్ అనేవి బయట దేశాల్లో కూడా బాగా అనేవి నడుస్తున్నాయన్నమాట. అక్కడక్కడ బుటీస్ లాగా వచ్చేసి డ్రెస్సుల మీద, లేదా మీకు ఏదైనా ఇప్పుడు లేడీస్కి సంబంధించిన ఏది వచ్చినా కూడా దుపట్టా వచ్చినా కూడా దాని మీద కూడా అక్కడక్కడ నిండుగా చిన్న చిన్నవి అలా కూడా బుటీ బుటీలాగా వస్తుంటాయి అన్నమాట. ఇలాంటి వర్క్స్ అనేవి మీరు ఒక్కసారి కుడితే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ వర్క్ అనేది లైఫ్ లాంగ్ అనేది మీకు మీ కంట్రోల్లో వచ్చేస్తుంది. ఎప్పుడైనా కావాలన్నా మీరు చేసుకోవచ్చు. ఇంకా ఎన్నో ఐడియాస్ అనేవి ఉన్నాయి my dear friends. చెప్పాలనుకుంటే చాలా రకాలుగా చెప్పొచ్చు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, 100% గ్యారంటీగా నేర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, మగ్గం వర్క్ యాప్లో ఏంటంటే ఇలాంటి మిర్రర్స్ అనేవి ఎన్నో రకాల మిర్రర్స్ అనేవి చిన్న మిర్రర్స్ నుంచి పెద్ద మిర్రర్స్ దాకా ఎలా కుట్టాలనేది కూడా చాలా స్పష్టంగా ఒక ఫోల్డర్ తయారు చేయడం జరిగింది. మగ్గం వర్క్ యాప్ అంటే ఒక కోర్స్ అనమాట. 100% గ్యారంటీ ఇచ్చి మరీ నేర్పించే ఆ కోర్స్ అనేది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే చివర్లో ఉన్న ఒక వీడియో అనేది, ఇప్పుడు రాబోయే వీడియో అనేది మీరు ఖచ్చితంగా చూడండి. ఇలా వర్క్స్ అనేవి మీరు రకరకాలుగా వేసుకోవచ్చని నేను చెప్పాను కదా, అలాగే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వేయగలుగుతారు. మరియు ఈ లొంగ నోట్ వేసే దాంట్లో కూడా ట్రిక్ కూడా ఉంది. దాంట్లో ఈ ట్రిక్ అనేది ఎలా ఫాలో అవ్వాలనేది కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. చూడండి my dear friend, ఈ వర్క్ అంతా ఈ మెయిన్ ఏంటంటే ఒరిజినల్ మిర్రర్ అనేది వేయడం జరిగింది. ఒరిజినల్ మిర్రర్తోనే ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. చూసారు కదా కంప్లీట్ అవ్వగానే ఎలా ఉందనేది. ఆల్టర్నేట్ 2 కలర్స్ అనేది యూజ్ చేశాను. మధ్యలో ఒకటే ఆరెంజ్ అనేది వచ్చింది అనమాట, మిగతా అంతా నార్మలే. ఖచ్చితంగా వీడియో లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. ఇప్పుడు మగ్గం వర్క్ కోర్స్ గురించి, యాప్ గురించి వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను.
ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.